AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. పేదలందరూ ఆరోగ్య భీమాను సద్వినియోగం చేసుకోవాలని బిజెపి మైనారిటీ మోర్చా రాష్ట్ర నాయకుడు ఆయుబ్ ఖాన్ కోరారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక మీడియాతో మాట్లాడుతూ,
జై బోలో భారత్ మాతాకి. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఎక్కువగా ప్రజలకు లబ్ధి పొందుతున్నారు. మొన్న క్యాబినెట్ మీటింగ్లో అందరికీ ఆరోగ్య బీమా అని చెప్పి పథకం ఏర్పాటు చేయడం జరిగింది. పేదలకు 25 లక్షల వరకు ఉచిత వైద్య అందిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో పేద ధనిక తేడా లేకుండా అందరికీ ఆరోగ్య బీమా వర్తిస్తుంది. సుమారు 1.63 క్రోర్స్ కుటుంబాలకు ఏడాదికి 2.5 ల్యాక్స్ వరకు నగదు రహిత వైద్య సేవలు అందిస్తారు. వీరిలో 1.43 క్రోర్స్ పేద కుటుంబాలు, అంటే బీపీఎల్ కలిగిన వారు ఉన్నారు. వారికి ఏడాదికి 25 లక్షలు వరకు ఉచిత వైద్యం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే వర్కింగ్ జర్నలిస్టులకు ఈ పథకం కూడా అందుతుంది అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు.
ఈ పథకం వల్ల రాష్ట్రంలో 5.02 క్రోర్స్ మందికి ప్రయోజనము చేకూరుతుంది. దీంట్లో ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, అలాగే డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా కూడా వైద్య సేవలు అందిస్తుండగా, ఇక నుంచి హైబ్రిడ్ విధానంలో ఆరోగ్య బీమా అందిస్తారు. ఆరోగ్య బీమా అందించే వైద్య సేవలు సుమారు 31 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ విభాగాల్లో 3257 వ్యాధులకు చికిత్స అందిస్తారు. 2493 ఆసుపత్రులు కూడా అందుబాటులో ఉంటాయి. ప్యాకేజ్ విషయంలో హైబ్రిడ్ మోడ్లోని 2550 ప్యాకేజీలకు బీమా సౌకర్యం కల్పిస్తారు. 324 ప్యాకేజీలను పూర్తిగా ప్రభుత్వ ఆసుపత్రులకే రిజర్వ్ చేశారు. వీటి ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. 197 ప్యాకేజీల్లో చికిత్సను ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు పొందవచ్చు. ఇలాంటి సేవలు అందిస్తున్న ఎన్డీఏ కూటమికి ప్రజలు ప్రతి ఒక్కరూ దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని చంద్రబాబు నాయుడు గారిని, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి రాబోయే 15 సంవత్సరాల్లో కూడా ఎన్డీఏ కూటమి ఉండాలని చెప్పి నేను ఆశిస్తూ, ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.
రాష్ట్రంలో పేద ధనిక తేడా లేకుండా అందరికీ ఉచిత ఆరోగ్య బీమా అందుబాటులోకి వస్తుందని, సుమారు 1.63 కోట్ల కుటుంబాలకు ఏడాదికి 2.5 లక్షల వరకు నగదు రహిత వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. వీరిలో 1.43 కోట్ల పేద కుటుంబాలకు ఏడాదికి 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అదేవిధంగా వర్కింగ్ జర్నలిస్టులకు ఈ పథకం ప్రయోజనాలు వర్తింప చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారని తెలిపారు. ఈ పథకం వల్ల రాష్ట్రంలో 5.02 కోట్ల మందికి ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా వైద్య సేవలు అందిస్తుండగా, ఇప్పటి నుండి హైబ్రిడ్ విధానంలో ఆరోగ్య బీమా అందిస్తారని చెప్పారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.